ఎలా ఉందన్న manashankaravaraprasadgaru?
Manashankara Varaprasad excellent అండి, చాలా బాగుంది. మనం మళ్ళీ గ్యాంగ్ లీడర్ చిరుని చూసామండి. స్టోరీ వచ్చేసరికి ఫ్యామిలీ పరంగా బాగుంది, ఎమోషనల్గా బాగుంది, ఫైట్స్ బాగున్నాయి. అండ్ వెంకటేష్ ఎంట్రీ కూడా ఎక్సలెంట్గా ఉందండి. hook step మాత్రం మళ్ళీ మనం గ్యాంగ్ లీడర్ సినిమా చూసినట్టే ఉందండి. చిరంజీవి గారిని మళ్ళీ ట్రెండ్ సెట్ చేశాడండి.
వెంకటేష్ గారి స్క్రీనింగ్ చిరు వెంకటేష్,
వెంకటేష్ చిరంజీవి కూడా కామెడీ కానీ లేకపోతే ఫైట్ సీన్స్ కానీ ఎమోషన్స్ కానీ చాలా బాగున్నాయండి.
అనిల్ రావిపూడి గారి ఒక మార్క్ అనేది కనిపించింది.
అనిల్ రావిపూడి గారి మార్క్ 200% కనిపించిందండి, 100% కాదు. ప్రతి సంక్రాంతికి అనిల్ రావిపూడి గారు హిట్ అండి. ఇంకా
ఓకే, అది బ్యాక్గ్రౌండ్ బీజిఎం కావచ్చు,
బీజిఎం కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. సాంగ్స్ డాన్స్ అంతా చాలా బాగున్నాయండి.
ఓకే, ఓవరాల్ చూస్తే ఇది ప్రేక్షకులకి ఏం చెప్తారు వచ్చే?
ప్రేక్షకులకు సూపర్ అండి, బాగుంటుంది. మంచి మెసేజ్ ఇచ్చిన సినిమా ప్లస్ కామెడీ ఇచ్చిన సినిమా అంటే చాలా బాగుందండి.
దీంట్లో అత్యంత బాగా నచ్చిన సన్నివేశాలు కావచ్చు, యాక్టింగ్ లో అంటే భావోద్వేగాలకు సంబంధించి కావచ్చు, ఓవరాల్ గా మీకు ఏం నచ్చింది ఈ సినిమా?
అత్యంతంగా సన్నివేశాలు ఏంటంటే చిరు ప్లస్ నయనతార దగ్గర ఎమోషన్స్ చాలా బాగా నచ్చినాయండి. వెంకటేష్ అండ్ చిరుది ఫ్రెండ్షిప్ సీన్స్ చాలా బాగా నచ్చినాయండి.
ఓవరాల్ గా ఏం చెప్తారు?
సూపర్ అండి, చాలా బాగుందండి సినిమా. అందరూ సంక్రాంతికి ఫ్యామిలీ పరంగా వచ్చి చూడొచ్చండి, ఎక్సలెంట్ అండి. మళ్ళీ మనం చిరువుని వింటే చిరువుని చూసామండి, చాలా ఎక్సలెంట్ లుక్ తో ఉన్నారండి. మన ఇందిరా గ్యాంగ్ లీడర్ టైంలో కనుక షర్ట్స్ అవి ఉండే కదా, ట్రెండ్ అయిపోతాయండి మళ్ళీ కూడాను. ఎక్సలెంట్ అండి, thank you.
చాలా బాగుందండి, చాలా బాగుంది, చాలా బాగుంది సినిమా.
ఏం నచ్చింది? ఏం నచ్చింది?
సార్ చిరంజీవి అన్నయ్య చాలా బాగా చేశారు, డాన్స్ చాలా బాగా చేశారండి, చాలా బాగుంది.
వెంకీ కూడా కీరోలో వచ్చినట్టు కూడా
అవునండి, చాలా బాగా చేశారండి, ఇద్దరు చాలా బాగా చేశారండి, చాలా బాగా.
ఈ సంక్రాంతికి మరి
బ్లాక్ బాస్టర్ అండి, చాలా బాగుంది. అందరు బాగా చేశారు. ఫ్యామిలీతో వచ్చి చూడండి సినిమా, చాలా బాగుంది.
ఉందన్న?
అద్భుతంగా ఉంది. మరొకసారి చిరంజీవి ఏంటో, చిరంజీవి స్టామినా ఏంటో ప్రూవ్ చేశాడు. చంటబ్బాయి, ఘరానా మొగుడు, డాడీ మూడు సినిమాలు ఒకేసారి చూస్తే ఎలా ఉంటుందో అలా ఉంది.
సీనియర్
ఈ సంక్రాంతి చిరంజీవి సంక్రాంతి తీసుకొచ్చాడు మనకి. ఈసారి సంక్రాంతితో మరొకసారి చిరంజీవి అంటే ఏంటి, చిరంజీవి స్టామినా అంటే ఏంటి జనాలకు చూపించాడు. మంచి కామెడీస్ ఉంది, అలాగే ఫైట్స్, డాన్స్ చంపేశాడు. 70లో చిరంజీవి కాదు, చిరంజీవికి 30 నుంచి 40 లోపే ఉన్నట్టు ఉంది. చాలా బాగా చేశాడు.
చెప్పండి మేడం.
Super blockbuster megastar Chiranjeevi garu చాలా అంటే చాలా బాగా చేశారు. విక్టరీ వెంకటేష్ గారు కూడా ఇంకా బాగా చేశారు. ఇద్దరు మెగా ఫ్యామిలీ నుంచి వచ్చిన మెగాస్టార్ చిరంజీవి గారు అంటే ఎంత ఇష్టమో ఈ అభిమానులు చూస్తుంటే తెలుస్తుంది. చాలా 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 బాగుంది.
అనిల్ గారు, డైరెక్టర్ అనిల్ గారు ఎప్పుడు కూడా ఫ్యామిలీగా అలాగే మహిళలకు సంబంధించి కూడా అత్తుకునేలా మూవీ తీస్తూ ఉంటారు. అది మీకు ఎట్లా?
అసలు ఆయన సినిమాకి ఎలాంటి కమెంట్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆయన ప్రతి మూవీ కూడా చాలా అంటే చాలా బాగుంటది. ఫ్యామిలీ పరంగా అవనివ్వండి, కామెడీ పరంగా కానీ ఏదైనా కానీ చాలా చాలా బాగుంటుంది. సూపర్. అనిల్ రావిపూడి సార్ అసలు ఎక్సలెంట్. ఆయన మూవీస్ అయితే ఇంకా ఇంకా ఎక్సలెంట్.
మేడం ఎలా ఉంది మేడం?
చాలా బాగుంది మూవీ.
ఏం నచ్చింది మేడం అంతగా?
అంతా కామెడీ, ఫ్యామిలీ అంతా బాగుంది.
ఓకే, ఈ యొక్క సంక్రాంతికి బరిలో ఇది ముందంజ ఉందనుకోవచ్చా చిరంజీవి గారి మూవీ? చిరంజీవి గారి మూవీ వచ్చేసరికి ఈ సంక్రాంతి బరిలో మరి ముందు అందులో ఓకే, అనిల్ రావు డైరెక్టర్ సంబంధించి ఆ మూవీ కావచ్చు, ప్రతి సంవత్సరం అంటే ఈ సంక్రాంతికి రావడం, ఈసారి మెగాస్టార్ తో రావడం, సో ఎట్లా అనిపిస్తుంది?
ఫస్ట్ ఉంటది. చాలా బాగుంది మూవీ.
ఓకే,
కామెడీ కానీ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ గా ఉంది.
వెంకటేష్ గారితో స్క్రీన్ షేరింగ్ ఎట్లా ఉంది చిరంజీవి గారితో?
బాగుంది, చాలా బాగుంది. సాంగ్ బాగుంది, అంతా బాగుంది, యాక్టింగ్.
లేదు.
పండగ సినిమా అటు చూపించండి. పండగ సినిమా మన శంకర వరప్రసాద్.